కృష్ణామృత మహార్ణవంలో ఆచార్యుల వారు చెప్పారు, అష్టవర్షాధికోయస్తు యస్యాశీతిర్న పూర్యతే యో భుంక్తే మానవ పాపః విష్ణోరహని చాగతే. శ్రీమదాచార్యుల వారు చెప్పారు, 8 సంవత్సరాల తరువాత 80 సంవత్సరాల లోపు ఏకాదశి ఉపవాసాన్ని అందరూ చేయాలి అనేది సామాన్యమైన నియమం. అష్టవర్షాధికోహ్యస్తు అశీతిర్నైవ పూర్యతే, 80 ఇంకా కాలేదు అంటే సరిగ్గా 79 సంవత్సరాల వరకు మాత్రమే, 9 సంవత్సరాలను ప్రారంభించి 79 సంవత్సరాల వరకు మాత్రమే ఉపవాసం చేయాలి అని చెప్పినట్లు అనిపిస్తుంది. కానీ అలా అర్థం కాదు దానికి. సామాన్యంగా 8 సంవత్సరాలకు సామర్థ్యం తనకొస్తుంది, ఉపవాసం చేసే సామర్థ్యం తనకొస్తుంది. సామాన్యంగా 80 సంవత్సరాల లోపు ఆ ఉపవాసం చేసే సామర్థ్యం ఉంటుంది కనుక అలా ఆ అంకెల్ని చెప్పారు. 9, 79 అని ఎలా చెప్పారే తప్ప 80 అయిన తరువాత ఇక అందరూ స్వీకరించాలి అని కాదు. ఇక్కడ దాని తాత్పర్యం ఏంటంటే, కొన్ని సందర్భంలో ఆ పదపదాలకు అర్థం తెలుసుకోవడం కాదు, వాక్యం యొక్క తాత్పర్యం ఏంటో దాన్ని మనం తెలుసుకోవాలి. ఉదాహరణకు పిల్లల్ని తిడుతూ ఉంటారు ఎప్పుడూ కూడా, ఏమైనా తప్పు చేస్తే చనిపొమ్మని అంటూ ఉంటారు. కన్నడలో కూడా సత్తోగు అని అంటూ ఉంటారు. అలా అంటే తల్లిదండ్రులకు కొడుకులు చనిపోవాలని ఉంటుందా? కాదే. పదపదానికి అర్థాన్ని తాను తెలుసుకొని ఎవరైనా చనిపోతారా? అలా లేదు. ఆ పదానికి చనిపొమ్మని అర్థమున్నా కూడా వాక్యానికి అర్థమేంటి? ఇలాంటి చెడ్డ పని చేయకు అని అర్థం. ఎలాంటి చెడ్డ పని నువ్వు చేస్తూ ఉన్నావు సూచన అది. చనిపొమ్మంటే ఇంత చెడ్డ పని చేస్తూ ఉన్నావే అని ఆ పని ఎలాంటిదో చెప్పడం, ఆ చెప్పడానికి ఆ భాషను ఆ పదాలను ఉపయోగించడం అంతే. అలాగే ఇక్కడ కూడా ఉదాహరణకు మాత్రమే నేను చెప్పాను, సరిగ్గా దాన్ని ఇక్కడ సమన్వయం చేసుకోవాలని సర్వథా కాదు, అలా ఆలోచించకండి. అలాగే ప్రస్తుతం కూడా 9 సంవత్సరాల నుండి 79 సంవత్సరాల వరకు ఉపవాసం చేయాలి, నిరాహారంగా ఉండాలి, ఏ ఆహారాన్ని స్వీకరించకూడదు. 8 సంవత్సరాలు ఉన్నంత వరకు తను యథేచ్ఛగా తను తినాలి, 80 తర్వాత యథేచ్ఛగా తను తినాలి, లేక తినడానికి అవకాశం ఉంది అని ఇలా డొంకు తిరుగుడుగా అర్థం చేసుకోకూడదు. సామర్థ్యం ఉన్నవారు 120 సంవత్సరాల వరకు కూడా ఉపవాసం చేస్తారు.